అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక స్కూల్లో భారీ కాల్పులు, ఎనిమిది మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆస్ట్రేలియాలోనే ఓ స్కూల్లో మంగళవారం అంటే ఈరోజు కాల్పుల కలకలం రేగింది. ఈ ఘటనలో సుమారు ఎనిమిది మంది మరణించినట్లుగా తెలుస్తుంది. గ్రాజ్ నగరంలో ఈ స్కూల్లో గ్రాజ్ నగరంలో ఈ స్కూలు ఉంది. కాల్పుల సమాచారం అందగానే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారని అక్కడి అధికారులు తెలిపారు. ఇక ఘటనపై ఆస్ట్రేలియా అంతర్గత వ్యవహారాల శాఖ కూడా స్పందించింది. ఈ కాల్పుల్లో పలువురు మరణించినట్లు తెలిపింది. మృతుల్లో విద్యార్థులు, అధ్యాపకులు ఉన్నారా లేదా అనే అంశాలను మాత్రం వెల్లడించలేదు. గాయపడ్డ వారి వివరాలను కూడా వెల్లడించలేదు. స్థానిక మీడియా కథనాల ప్రకారం ఈ కాల్పుల్లో ఎనిమిది మంది మృతి చెందారు. మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఘటనా సమాచారం అందగానే ప్రత్యేక పోలీసులు దళాలు స్కూలుకు చేరుకున్నాయి. అసలు ఏం జరిగిందో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నామని పోలీస్ శాఖ ప్రతినిధి తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఆస్ట్రేలియాలో రెండో అతిపెద్ద నగరం గ్రాజ్. దేశ రాజధాని వియన్నాకు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఈ నగరం ఉంది. ఇక్కడి జనాభా సుమారు మూడు లక్షలు.